యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున ఈ ఆత్మజ్ఞానులు వ్యవహరించే విధాన్ని నిన్న చెప్పింది కదా, సంగరహితంగా వ్యవహరిస్తారు జీవన్ముక్తులు అని. ఆ తర్వాత ఇంకా ఏమని జోడించిందంటే, కుంభుడి రూపంలో ఉన్న చూడాలా, ఓ శిఖిధ్వజ రాజా, విషయాన్నంతా విన్నావు కదా, దాన్ని చక్కగా విమర్శించి పరమపదములో నిలిచి ఉండు. విమర్శించడం ఎందుకంటే, విమర్శించడం వలన ఇది ఏది శాశ్వతం కాదు అనేది అర్థమవుతుంది. మిగతా విషయాలు ఆత్మస్థితిలో ఉండటం ఒకటే నిజమైన స్థితి, అది సర్వకాల సర్వావస్థల యందు చెదిరిపోని స్థితి, అదే చివరికి అదే ఆత్మ చైతన్యం. కాబట్టి ఆ పరమపదంలో నిలిచి ఉండు, అన్నీ విన్నావు కాబట్టి విమర్శించుకుని అన్నీ బేరీజు వేసుకుని లాభ నష్టాలు అప్పుడు దీనిలోనే ఉండిపో, నీకు తెలుసు కదా ఇదే అన్నిటికన్నా శాశ్వతమైనది అని తెలుసు కదా, తెలుసుకున్నావు కదా శిఖిధ్వజ, అందులో నిలిచి ఉండు అని చెప్తుంది. నేను ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోవాలి ఓ శిఖిధ్వజ, నేను ఇంకా ఇక్కడ నుంచి వీడ్కోలు చెప్తున్నాను నీకు, వెళ్ళిపోతున్నాను. నేడు పర్వదినం, నారదముని ఇంద్రసభకి వచ్చి ఉంటాడు, నేను ఆయన్ని దర్శించాలి. మొదట్లోనే చెప్పాడు కుంభుడు తన వృత్తాంతాన్ని చెబుతూ, నేను నారదని పుత్రుడినేనని చెప్పాడు కదా. అందుకని ఇప్పుడు నారదుడిని మళ్ళీ నేను దర్శించుకోవాలని కుంభుడు చెప్పాడు. ఇదంతా కూడా వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతూ, ఓ రామచంద్ర, ఈ మాటలు విన్న శిఖిధ్వజుడు కుంభుడికి ప్రణామం చేయటం కోసం లేచాడు. తన భార్య అని తెలియదు కదా, వేదపుత్రుని రూపంలో ఉన్నాడు కదా, దేవపుత్రుని రూపంలో, అందుకని ప్రణామం చేద్దాం అనుకున్నాడు. లేచాడు, పూలు తీసుకురావాలని కొంచెం వాటిని పూలని చేతిలో తీసుకుంటున్నాడు. ఇంతలోనే ఈ కుంభరూపంలోని చూడాల అంతర్ధానం చెందింది. అప్పుడు రాజు అనుకుంటున్నాడు, తనలో ఈ విధంగా అనుకుంటున్నాడు అనమాట, ఆహా, కుంభుని యొక్క ఉపదేశం వల్ల నాకు బ్రహ్మజ్ఞానం లభించింది. నారద పుత్రుడు ఎక్కడా, శిఖిధ్వజుడు ఎక్కడా? ఆ కుంభుడు తన వృత్తాంతం చెప్పాడు కదా, నారదుడి పుత్రుడేనని. అదే సరస్సులు అప్సరస్సులు గంగా నదిలో స్నానం చేస్తుండగా నారదుడు అటు విహరిస్తూ అటు వెళ్ళి వాళ్ళను చూచి చలితుడై తన వీర్యాన్ని స్ఖలనం చేయటం వలన, దాన్ని ఒక స్ఫటిక కుంభంలో ఉంచటం వలన అది దినదిన ప్రవర్ధమానమై కుంభుడు రూపంలో అవతరించింది. ఆ కుంభుడికి తన విద్యలన్నీ నేర్పి తాను తన బ్రహ్మ దగ్గరికి తీసుకువెళ్ళి తన పుత్రుడిగా పరిచయం చేస్తే ఆయన ఆ కుంభుడిని ఆశీర్వదించి శిరస్సు మీద చెయ్యుంచి స్పర్శ దీక్ష ద్వారా ఆశీర్వదించి మిగతా అన్నీ కూడా ఆయనకి కరతలామలకం చేశాడు అని చెప్పుకున్నాం మనం. అందుకని అలాంటి కుంభుడు ఎక్కడా, నారద పుత్రుడు నేనెక్కడ? మరి శిఖిధ్వజుడు ఆయనతో పోల్చుకుంటే మరి సామాన్యుడే కదా.
కేవలం పుణ్యాలు ఫలించిన కాలం వచ్చినందువల్లే ఇది లభించింది. మనం కూడా ఏదైనా గొప్ప ఫలితం పొందిన వ్యక్తిని నీవు చేసుకున్న పుణ్యమేమో నా చక్కగా ఫలించింది అంటాం కదా, అలాగే అన్నారు. నేను అనుకుంటున్నాడు తను, నా పుణ్యకాలం నాకు వచ్చింది, ఇప్పుడు నేను చేసిన పుణ్యం అంతా ఇప్పుడు ఫలించింది అన్నమాట అనుకుంటున్నాడు. ఆహా, నేను ఇప్పుడు ప్రబుద్ధుణ్ణి అయ్యాను, బుద్ధుణ్ణి కాదు ప్రబుద్ధుణ్ణి, అసలు విశేషమైన బుద్ధి గలవాడిని అయ్యాను, అంటే ఆత్మజ్ఞానిని అయ్యాను. ఇంకా ఇప్పుడు నాకేమనిపించట్లే, ఇది చేయాలి ఇది చేయకూడదనే భావం లేదు నాకు. ఆ భ్రమంలో చిక్కుకున్నాను ఇదివరకు, ఇప్పుడు అసలు ఆ భ్రమంలోనే లేను నేను. అమృతం అంటే ఆత్మ పదవి ఎక్కడా, ఆ భ్రమలో చిక్కుకున్న స్థితి ఎక్కడా, ఆ భ్రమ నుంచి బయటపడ్డాను, అమృతం అంటే ఆత్మ పదవిలో ఇప్పుడు ఉన్నాను. దానికి దీనికి పోల్చుకుంటే ఎంత తేడా అనుకుంటున్నాడు. ఇదంతా వశిష్ఠుల వారు రాముల వారికి చెబుతూ, ఓ రామ, వాసనలు నశించిన అంతఃకరణం కలిగిన రాజు ఇలా చింతిస్తూ శిలపై చెక్కబడిన విగ్రహంలా మౌనం ధరించి సమాధిని చెందాడు. అది అంటే నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోయాడు అనమాట. పర్వత శిఖరంలాగా నిశ్చలంగా ఉండిపోయాడు. ఎంత గాలిస్తే మాత్రమే ఉంది పర్వత శిఖరం, ఏమీ కదలదు, అణువు కూడా కదలదు, అలా నిశ్చలంగా ఉండిపోతుంది. అంటే అలాగే మొద్దు కూడా అలాగే ఉంటుంది, పాతబడిన మొద్దు. అందుకని ఇప్పుడు మొద్దు అంటాం ఒక్కోసారి, ఇది కదలని, అటు ఇటు కదలని మొద్దులాగా అలా ఏదో నిలబడిపోయావేంటిరా అంటాం, ఏదన్నా సమాధానం చెప్పకపోతే. ఇప్పుడు ఈయన కూడా ఆత్మస్థితిలో ఉండి నిశ్చలంగా అలా ఉండిపోయాడు నిర్వికల్ప సమాధిలో. ఓ రాఘవ, ఇక చూడాల వృత్తాంతాన్ని విను. అంటే కుంభుడి రూపంలో ఉన్న చూడాల వృత్తాంతం చెప్తున్నారు. ఆమె అంతర్ధానం చెందింది, అంటే శిఖిధ్వజుడి దగ్గర నుంచి వెళ్ళిపోయింది, అంతర్ధానం చెంది వేగంగా ఆకాశ మార్గం, అంటే యోగ సిద్ధులన్నీ ఉన్నాయి కదా వాళ్ళకి, ఆమెకి, అందుకని అలా చేయగలిగింది. వేగంగా ఆకాశ మార్గాన్ని చేరింది. తర్వాత దేవపుత్రుని ఆకారాన్ని వదిలేసింది. అంటే కుంభుడి యొక్క, అంటే బ్రాహ్మణ పుత్రుడిగా వేషం వేసింది కదా, ఆ వేషాన్ని వదిలేసింది. సుందరమైన స్త్రీ రూపాన్ని ధరించింది. క్షణంలోనే తన నగరాన్ని చేరింది. రాజ్య కార్యాలను నిర్వహించింది. అక్కడ కుంభుడు ఇలా వెళ్ళిపోయాడని చెప్పలేదు కూడా ఎవరికి, ఏదో పని మీద వెళ్ళినట్టుగానే చెప్పి ఆ రాజ్యభారాన్నంతా తానే వహిస్తూ చక్కగా నిర్వహణ చేస్తుంది. మరి యోగసిద్ధి ఆయన కలిగిన ఆమె కదా, అన్నీ నిర్వహించగలరు.
మళ్ళీ అక్కడికి వెళ్ళి రాజకార్యాన్ని నిర్వహిస్తోంది. 3 రోజులు అలా అక్కడే గడిపింది తన రాజ్యంలో. ఆ తర్వాత మళ్ళీ తిరిగి యోగశక్తి చేత ఈ కుంభుని ఋషి రూపాన్ని మళ్ళీ ధరించి ఇక్కడికి వచ్చింది శిఖధ్వజుని దగ్గరికి. అప్పటికి ఇంకా శిఖిధ్వజుడు బొమ్మలోని చెట్టులాగా స్థిరంగా నిర్వికల్ప సమాధిలోనే ఉన్నాడు. ఆ నిర్వికల్ప సమాధి నుంచి ఇంకా బయటికి రాలా. 3 రోజుల తర్వాత కూడా అలాగే ఉండిపోయాడు. అంతకాలం మొదట్లోనేమో 2 గడియల పాటు ఉన్నాడు. ఇప్పుడు నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిన తర్వాత 3 రోజుల పాటు అలాగే ఉన్నాడు అన్నమాట. చెట్టులోని బొమ్మలోని చెట్టు ఎలా కదలిక లేకుండా ఉంటుందో అలా ఉండిపోయాడు. అప్పుడు చూడాలంటుంది, ఆహా ఏమి సౌభాగ్యం, ఇతడు ఆత్మలో స్వస్థుడై విశ్రమిస్తున్నాడు అనుకుంది. కాసేపు అతన్ని గమనించి తిరిగి ఇలా అనుకుంటుంది, అయ్యో ఇప్పుడే ఏమనుకుంటుందంటే ఇతడిని ఇప్పుడు సమాధి నుంచి మేల్కొలపాలి, ఎందుకంటే దేహత్యాగం ఇప్పుడే చేయవలసిన పనేముందినా, కొంతకాలం రాజ్యంలో కానీ అరణ్యంలో కానీ వ్యవహరిస్తే బాగుంటుంది కదా, పిదప మేమిద్దరం ఒకేసారి విదేహ ముక్తిని పొందితే బాగుంటుంది అని అనుకుంది తను. అంటే భార్యాభర్తలు ఇద్దరం ఒకేసారి నిష్క్రమిస్తే బాగుంటుంది అని ఆలోచన చేసింది. ఈ విధంగా నిశ్చయించిన చూడాల వనచరాలకి కూడా భయం కలిగించే సింహనాదం చేసింది. మరి ఆ చెట్టు బొమ్మలోని చెట్టులాగా అలా స్థిరంగా ఉంటే మామూలుగా పిలిస్తే నెమ్మదిగా పిలిస్తే పలుకుతాడు, పలకడు కదా. అందుకని సింహనాదం ఎలా చేసింది, ఆ అడవిలో ఉన్న అన్నీ కూడా వనచరాలన్నీ కూడా వాటన్నిటికీ భయం కలిగించేంతగా పెద్దగా సింహనాదం చేసింది అనమాట. మరి ఒక స్త్రీ అంత సింహనాదం చేయగలగదా? చేయవచ్చు, ఎందుకంటే ఆమె యోగసిద్ధులు కలది కాబట్టి. అయినా కొండరాయిలో ఉన్న రాజు కదలలేదు. అట్లాంటి సింహనాదం కూడా అతని సమాధి స్థితిని నుంచి మేల్కొల్పల. తన చేతితో కదిలించింది ఆయన్ని, పడత్రోసింది. అయినా రాజు సమాధి నుండి లేవలేదు. అప్పుడు ఆమె ఇంకా ఇలా అనుకుంటోంది, ఈ సాధు మహాత్ముడు 7వ భూమిక వరకు వెళ్ళాడు. 7వ భూమిక అంటే మన షట్చక్రాలు ఉన్నాయి కదా, మూలాధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రాలు. ఈ 6 చక్రాలు దాటి సహస్రారంలోకి వెళితే అది 7వది. అందుకని 7వ భూమిక అన్నది. 7 మెట్లు, 7వ భూమిక అంటే అది అంటే గురుమూర్తి రూపం అది, అంటే శుద్ధ చైతన్య రూపం అది, అదే పరబ్రహ్మ స్థానం. డాబా మీదకి ఎక్కిన తర్వాత ఇంకా మెట్లు అవసరం ఉండదు కదా. అంటే మనం దిగుతాం కాబట్టి మనకు మెట్లు అవసరం మళ్ళీ దిగటానికి. వాస్తవంగా పై స్థాయికి వెళ్ళిన వాడికి ఇంకా కిందకి రావాల్సిన ఆత్మస్థితి పొందిన వాడికి మళ్ళీ ఏం కిందలాగా ఉంటాడు కాబట్టి మళ్ళీ ప్రకృతిలోకి రావాలనుకోడు కదా. కాబట్టి 7వ భూమి కొరకు వెళ్ళిపోయాడు. ఇక ఇతన్ని ఇప్పుడు ఎలా మేలుకొల్పాలి?
వనచరాల అన్నిటికీ భయంకరం కలిగించేటువంటి ధ్వని కూడా లేవలేదు కదా, ఇప్పుడు ఎలా మేలుకొల్పాలి? అసలు లేపటం ఎందుకు? విదేహముక్తిని పొందని నేను కూడా ఈ శరీరాన్ని వదిలి పరమపదాన్ని పొందుతాను. అయితే ముందు ఈ రాజు శరీరంలో జాగ్రత్తకి రాతగిన ప్రారబ్ధం మిగిలి ఉందా అని అంటే ఇంకేమైనా అనుభవించాల్సిన ప్రారబ్ధం ఉంటే అప్పుడు ఈ దేహం ఉండాలి. ప్రారబ్ధం లేదనుకోండి అనుభవించవలసింది దేహాన్ని ఈ ఆత్మత్యాగం చేసినా పర్వాలేదు, అంటే యోగా మార్గంలో. కాబట్టి అది ఏమన్నా మిగిలిందేమో చూద్దాం అనుకుంది. అలాగంటే మేలుకో అది కనుక ఉందనుకోండి, ఏమన్నా ఇంకా ప్రారబ్ధం మిగిలి ఉంటాయి, అది అనుభవించడానికి మేలుకొల్పుదాం, లేకపోతే వద్దు అనుకుంది. అప్పుడు జీవన్ముక్తుడై వ్యవహరిస్తాడు. అలాగుంటే మేలుకొల్పుదాం, అప్పుడు జీవన్ముక్తుడై ఆ కాస్త కూడా అనుభవిస్తాడు, ఆ తర్వాత ముక్తి పొందుతాడు శరీరం నుంచి అనుకుంది. అప్పుడు చూడాల కళ్ళతోటి స్పర్శతోటి రాజు శరీరాన్ని చక్కగా పరీక్షించింది. ఇలా అనుకుంది, ఇతని దేహంలో జాగ్రత్తకి కావలసిన మనోశేషం ఉంది అని. అంటే అనుకుంది కదా ముందే, సమాధి ఎప్పుడో వెళ్ళిపోదాం ఇద్దరం కలిసి పరమపదంకి, అయితే లేవలేదు కాబట్టి అనుకుంది ఏమైనా ఉందా ఇంకా మిగిలి ఉంది ఇతను అనుభవించవలసింది దేహంతో అని చూసింది. అర్థమైంది ఇంకా మిగిలి ఉంది కొంత అని. ఆ తర్వాత ఏం చేసిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.